హలో అండి, welcome to Sailaja natural vlogs. మేమైతే బతుకమ్మకైతే విలేజ్ వెళ్ళామండి. నేను అంతకుముందు ఈ బతుకమ్మలు ఇవన్నీ చాలా వరకు మిస్ అయ్యాను. అంతకుముందు నేను చేసిన వర్క్ వల్ల నైట్ టెన్కి ఇంటికి వచ్చేదాన్ని, దానివల్ల ఈ బతుకమ్మలన్నీ మిస్ అయ్యాను. కొంచెం ఈ మధ్య అయితే ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి పోయినసారి అయితే పాప ప్రెగ్నెన్సీ వల్ల, పాప చిన్న పాప వల్ల నేనైతే బతుకమ్మకైతే వెళ్ళలేదు. ఈసారే పాప పుట్టినాక, అందులో నేను దగ్గరుండి ఫస్ట్ టైం చూసింది ఇదే బతుకమ్మ. ఎప్పుడూ వెళ్ళలేదు, పెళ్ళి కాకముందు వెళ్ళలేదు, పెళ్ళైనాక వెళ్ళలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇక ఇక్కడ నాకెవరూ తెలియదండి, నేను వెళ్ళి వాళ్ళతో కలిసి డ్యాన్స్ వేద్దామని, నాకు డ్యాన్స్ ఎక్కువ రాదు, వేద్దామనుకున్నా నాకు ఎవరు తెలియదు, ఎందుకంటే మేము ఫస్ట్ టైం విలేజ్ వెళ్ళాం కాబట్టి. పాప అయితే మంచిగా ఎంజాయ్ చేసింది. అసలు తను ఎవరి దగ్గరికి వెళ్ళదు, కానీ ఈ వీడియోలో అయితే చాలా వరకు అందరి దగ్గరికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ నాకు పరిచయం ఎవరు లేరు. అందులో ఒకటి మా తోటికోడలు వాళ్ళు వస్తారు అనుకుంటే వాళ్ళేమో చర్చికి వెళ్తారు, ఇలాంటి బతుకమ్మల దగ్గరికి దేవుళ్ళ దగ్గరికి అయితే వారు రారు. ఇక నేను మా వారు పాపను తీసుకొని అయితే వచ్చాను. మధ్య మధ్యలో మా పాప వాయిస్ వినపడుతుంది, ఇగ్నోర్ చేసేయండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా పక్కనే ఉంది, అంటే తను నా దగ్గరే ఉంటుంది కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, పట్టించుకోమాకండి. ఈ వీడియో అయితే చాలా అంటే నేను తీయొచ్చా తీయకూడదా, అక్కడ చూసేటోళ్ళు ఏమనుకుంటారు, ఎవరన్నా నా వీడియోస్ చూస్తారా అని కొంచెం భయంతోనే వీడియో తీశాను. అందులో ఒకటి మా వారు అక్కడ వాళ్ళకి పరిచయం చేస్తున్నప్పుడు తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని ఒక ఆమె అయితే అడిగింది. నాకు అంటే షాక్ లాగా అనిపించింది, నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఎలాగ తెలుసా అని. ఈ యూట్యూబ్ ఛానల్ కాదు, పాత యూట్యూబ్ ఛానల్ నేను మధ్యలో ఆపేసాను చెప్పా కదా, ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకైతే తెలుసంట. ఇక పాప అయితే స్టేజ్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చాం. నాకు తెలిసిన అమ్మమ్మ ఒకళ్ళు కనిపించారు, ఇక తన తన దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక పాప అయితే స్టేజ్ ఎక్కేసి అక్కడ స్వాములతో అయితే బాగా ఆడుకుంటుంది. అక్కడ ప్రతి స్వామి తననైతే ఎత్తుకొని మంచిగా ఇది చేశారు, తనకి ప్రసాదాలు పెట్టడం, బొట్టు పెట్టడం అన్నీ బాగా ఎంజాయ్ చేశారు. ఈ వీడియోలోనే పాప బర్త్డే రోజు ఇంట్లో డ్యాన్సులు వేసామండి. ఆ వీడియో కూడా ఇగో ఇందులో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మా అమ్మ తోటికోడలు వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, చెల్లి వాళ్ళు, మరదలు వాళ్ళు అందరూ డ్యాన్స్ వేస్తున్నాం. ఇంట్లోనే ఆ లైట్ ఉంది, ఆ లైటింగ్ అలా మీషోలో తెప్పించుకొని అలా పెట్టించుకొని మంచిగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం చాలా వరకు. అంటే ఫంక్షన్ అయిపోయిన నైట్ మన ఇక్కడ స్టెప్స్ నేర్పిస్తున్నాడు కానీ వేయడం మాకు రావట్లేదు. మా చెల్లి వాళ్ళు, మా అన్నయ్య ఒకటి చెప్తుంటే మా చెల్లి వాళ్ళు ఒకటి చేస్తున్నారు వీడియో. ఇక నా వల్ల కాదని నేనైతే పక్కకు తప్పుకున్నాను. తీరా పడుకున్నాక నైట్ పన్నెండింటికి అండి డ్యాన్సులు, అందుకే నైటీల మీద ఉన్నాం. సో నా వీడియో ఎలా అనిపించింది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ డైరెక్ట్ ఇస్తున్న వల్ల నేను ఈ విషయం చెప్పేది కట్ అవుతుంది, అందుకే మీకు ముందుగా అయితే చెప్తున్నాను. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నాను ఏంటిది అనేది కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి, నేను అడ్జస్ట్ అంటే కరెక్ట్ చేసుకుంటాను. నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అండి. ఇక.